హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు సిటీలో పదిహేను బెస్ట్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయి అండి. వీటిల్లో ల్యాండ్స్, ఇండివిజువల్ హౌసెస్, ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీస్ అనేవి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీస్ పూర్తి వివరాలు అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్ల ఓపెన్ ల్యాండ్ రెండు కోట్ల ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది మనకి గుంటూరు సిటీకి మెయిన్ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో Guntur to Hyderabad national highway రోడ్లో సత్తెనపల్లి హైవే రోడ్లో ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్ల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది ఇప్పుడు మనకి రెండు కోట్ల ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి మెయిన్ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి సుమారుగా ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో Guntur to Hyderabad national highway రోడ్లో సత్తెనపల్లి హైవే రోడ్లో ఒక ఎకరం పదకొండు సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది మనకి నలభై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు కొల్లగూరి విలేజ్ అఫీపేటలో రెండు వేల నాలుగు వందల ఇరవై గజాలు నూట పదహారు గజాలు కలిపి తొంభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది గుంటూరు నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు టు హనుమానపాలెం వెళ్ళే రూట్లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు ప్రత్తిపాడు ఏరియాలో సేల్కి వచ్చిన వేకెంట్ ల్యాండ్ అండి. ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు గజాల ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు గవర్నమెంట్ డొంక రోడ్డు కూడా ఉంటుందండి. ఇది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో మనకి తొంభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నల్లపాడు తురకపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన నాలుగు వందల ఎనిమిది గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మనకి అరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి.
ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోమాకండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చింతలపూడి పొన్నూరు ఏరియాలో సేల్కి వచ్చిన రైస్ మిల్ అండి. ఇది గుంటూరు నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే Guntur to Chirala road, Kaskur main road దగ్గర ఉండే పొన్నూరు విలేజ్లో ఐదు వేల నాలుగు వందల పదిహేను గజాల రైస్ మిల్లు ఐదు కోట్ల ముప్పై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది ఇప్పుడు ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో రైస్ మిల్ కోసం చూస్తున్నారో వాళ్ళకేనండి ఈ ప్రాపర్టీ అనేది. తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నుంచి సుమారుగా యాభై కిలోమీటర్ల దూరంలో ఉండే బాపట్ల జిల్లా బదేవారిపాలెం అద్దంకివారిపాలెం గ్రామ పంచాయతీ వేకెంట్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మొత్తం మూడు వందల ఎనభై ఏడు గజాల ల్యాండ్. స్థలం ముందు రోడ్డు వచ్చేసి పద్దెనిమిది అడుగుల రోడ్డు. ఇది మనకి నలభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నరసరావుపేట మెయిన్ రోడ్డుకి దగ్గర సత్తెనపల్లి ఇండస్ట్రియల్ ఏరియా దగ్గర గుంటూరు అంకిరెడ్డిపాలెం నల్లపాడుకి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఆరు ప్రాపర్టీలు సేల్కి వచ్చినాయండి బ్యాంక్ ఆక్షన్లో. చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయి. సో ఒకటేమో మూడు వందల యాభై గజాలు, రెండోది నూట ఎనభై నాలుగు గజాలు, మూడోది మూడు వందల ఇరవై గజాలు, నాలుగోది నూట ఎనభై ఐదు గజాలు, ఐదోది రెండు వందల నలభై గజాలు, ఆరోది పదకొండు వందల డెబ్బై తొమ్మిది గజాలండి. ఇవి మొత్తం కూడా కోటి డెబ్బై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చినాయి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడికొండ మండలం పెద్దపరిమి ఏరియాలో సేల్కొచ్చిన త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. ఇది అమరావతి రాజధానికి తుళ్ళూరికి దగ్గరలో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే న్యూ బిల్డింగు. ఇది మొత్తం రెండు వందల ఇరవై ఆరు గజాల ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేయించారు. ఇంటీరియర్ ఇంటి ఎలివేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది న్యూ బిల్డింగ్ కాబట్టి కన్స్ట్రక్షన్ వాల్యూ కోటి రూపాయలు ఉంటుంది. ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి కోటి యాభై లక్షల పైనే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ సెంటర్లో two hundred feet main road ఫేసింగ్లో కేవలం నలభై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైజ్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. Two BHK flat. ఇది మనకి చుట్టుగుంట సెంటర్ విఐపి రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ సెంటర్ సిటీ మధ్యలో ఉంటుంది కాబట్టి ఆఫీస్ పర్పస్ కానీ కమర్షియల్గా యూస్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి వెయ్యి ఎనభై, ప్లింత్ ఏరియా తొమ్మిది వందల యాభై, ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే గుంటూరు సిటీలో తక్కువ బడ్జెట్లో న్యూ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే వీటిల్లో ల్యాండ్స్, ఇండివిజువల్ హౌసెస్, ఫ్లాట్స్ ఉన్నాయండి. మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా సరే మీరు మాకు యాడ్ నెంబర్, సీరియల్ నెంబర్ తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు తెలియజేస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.